హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? సో ముందుగా అందరికీ శివరాత్రి పండుగ శుభాకాంక్షలు. ఈ వీడియోలో వచ్చేసరికి పండగ రోజు అండ్ నెక్స్ట్ డే ఇక్కడైతే జాతర జరుగుతుందన్నమాట. ఆ రెండు డేస్ది కలిపి ఒక చిన్న వీడియో అయితే మీ ముందు ప్రజెంట్ చేసేస్తున్నాను. సో ముందుగా మార్నింగ్ పూజ చేసేసాను అనమాట. గజవస్త్రాలు అయితే నేనే చేసుకుంటాను ఇంట్లో. చాలా బాగుంది కదా డోర్కి డెకరేషన్గా. ఇంకా దేవునికి అయితే ఫ్రూట్స్ పెట్టేసి పూజ చేసేస్తాను అనమాట మార్నింగ్లో. అంటే పండుగ సమయాల్లో ఇలానే చేస్తాను. ఇంకా నైవేద్యంగా పెరుగన్నం చేద్దాం అనుకున్నాను, అందుకే రైస్ని సోక్ చేసి పెట్టేసి ఇప్పుడైతే కొంచెం ఉప్పు వేసేసి విజిల్ అయితే వదిలేస్తున్నాను. సో రైస్ అయితే సాఫ్ట్గా కుక్ అవ్వాలి కాబట్టి ఒక 2-3 విజిల్స్ వదిలేస్తే మనకైతే సరిపోతుంది. సో నైట్ ఎప్పిడిసింటిని. సో పెరుగైతే గడ్డగా భలేగా ఉంది కదా, ఐస్ క్రీమ్లా కనిపిస్తుంది. ఇంట్లో మనం చేసుకునే పెరుగే యునీక్గా ఉంటుంది, ప్యాకెట్ తెచ్చేదే ఒకలాగా ఉంటుంది. అదైతే అసలు మైదా పిండిలాగానే అనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఎంత సాఫ్ట్గా జున్నులా కనిపిస్తుంది కదా. ఇంకా మా ఇంట్లో పూజ అయ్యి నైవేద్యం అంతా ప్రిపేర్ చేస్తుండగానే మాకైతే ప్రసాదం వచ్చేసింది. నేను ఇంతకు ముందు వీడియోలోనే చెప్పాను కదా, మా ఇంటి దగ్గరే అంతా నైవేద్యాలంతా చేస్తారు, గుడికి పోయేది మొత్తం ఇక్కడే చేస్తారనేసి. సో మా పిల్లోడైతే తెచ్చేసాడనమాట. అటుకులు క్యాప్సికమ్ వేసేసి చిత్రాన్నం లాగా ఉన్నింది, చాలా బాగుంది. ఇంకా కేసరి బాత్ అయితే చేస్తున్నారు. ఇంకా వెరైటీ వెరైటీ చేస్తూనే ఉంటారన్నమాట. సో డే మొత్తం గుడిలో ఎవరైనా ఒకరు వస్తూనే ఉంటారు కాబట్టి చేస్తూనే ఉంటారు. సో ఇప్పుడు అట్ ప్రజెంట్ మా పిల్లోడైతే వెళ్ళి తెచ్చేసాడు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ప్రసాదం గురించి చెప్పేదేముంది, ఎట్లా ఉన్నా కూడా చాలా బాగుంటుంది ఎప్పుడు కూడా. అండ్ మేమిద్దరం అయితే తినేసాము. ఇంకా ఇంట్లో దేవుని కోసం కొంచెం నైవేద్యం అయితే చేస్తున్నాను కదా. రైస్ చూడండి ఎంత వేడిగా ఉందో. ఇలా వేడిగా ఉన్నప్పుడే ఇలా సాఫ్ట్గా మ్యాష్ చేసుకోవాలి, అప్పుడైతే నున్నగా ముద్ద కట్టినట్టు భలే బాగుంటాయి. ఇంకా రైస్ కూడా చాలా వేడిగా ఉంది కదా, మొత్తం చల్లారాలి. వేడిగా ఉండే రైస్లో పెరిగేసామంటే పెరుగులో ఉండే గుడ్ బ్యాక్టీరియా మొత్తం చనిపోతుంది. అందుకే అప్పుడు మన పెద్దలంతా అంటూ ఉండ్రు కదా వేడన్నంలో పెరిగేసుకోకూడదనేసి. సో ఇప్పుడైతే అంతా తెలుస్తుంది. ఇంకా పెరుగుకైతే తిరుగుబాతు పెట్టేసుకున్నాను. ఇది కూడా చల్లారిన తర్వాత యాడ్ చేశాను అనమాట. సాసులు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, హింగు అయితే మస్ట్గా వేస్తాను నైవేద్యంలో మెయిన్గా, చాలా బాగా ఉంటుంది. దేవునికి కూడా టేస్టీగా కొంచెం చేసి పెట్టాలనేసి ఒక ఉద్దేశం అనమాట. సో మొత్తం పెరుగుకి మిక్స్ చేసేసాను. ఇంకా రైస్కి వేసేసి మొత్తం నీట్గా కలిపేసుకోవాలి. మనం ఇంట్లో చేసుకుంటే పెరుగే మంచిగా హెల్దీ కూడా ఉంటుంది. సో ట్రై చేయండి ఇంట్లో చేసుకోవడానికి. ఇప్పుడు ఉండే ఎండలకి అఫ్ కోర్స్ పెరుగు కానే కావాల్సి వస్తుంది. అర్జెంటుగా షాప్లోకి వెళ్ళి తెచ్చుకునే బదులు మనం ఇంట్లోనే ఒక రోజు ముందు చేసి పెట్టేసుకుంటే హెల్త్కి హెల్త్ ఉంటుంది, డబ్బులు కూడా సేవ్ అయిపోతుంది. సో పెరుగన్నం చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది కదా. సో దేవునికైతే ఒక చిన్ని బౌల్లో నైవేద్యం పెట్టేస్తాను. ఇంకా రకరకాలు చేయాలనిపిస్తుంది, బట్ ఏంటంటే ఇక్కడ ఇంటి దగ్గరే చేస్తారు కదా, వాళ్ళు పిలిచి ఇస్తూనే ఉంటారు. ఇంకా అన్నీ మనము చేసి వాళ్ళు ఇచ్చినది తెచ్చి అంత వేస్ట్ చేసేది నాకు ఇష్టం అవ్వదనమాట. అందుకే ఇంతే. ఇంకా గుడికి వెళ్ళొచ్చిన వెంటనే మా పిల్లోడు వచ్చేటప్పుడే ఒక టాయ్ అయితే తెచ్చుకున్నాడు, ఆప్టిమస్ ప్రైమ్ అంట. సో దాన్ని అసెంబుల్ చేసుకుని మళ్ళీ ట్రక్ లాగా చేసుకుని ప్రైమ్ లాగా చేసుకుని ఇలా ఆడుకుంటున్నాడు. తనైతే చాలా అంటే చాలా బిజీ అయిపోయాడు.
ఇంకా ఈరోజైతే హాలిడే కూడా కదా, ఇంకేం సార్కైతే ఇదే లోకం. అయినా ఇంకా షోరూంలో కానీ డిమార్ట్లో కానీ కొంచెం ఎక్స్పెన్సివ్ టాయ్ కొనిచ్చినా కూడా అంత సాటిస్ఫైడ్ ఉండదు. అంటే ఉంటుంది, బట్ ఇలా జాతర జరిగేటప్పుడు తీసుకుంటారు కదా, ఆ టాయ్కే ఎక్కువ వాల్యూ ఇస్తారు. ఇంకా అంటే ఎక్కువ ఇష్టంగా ఉంటారు, అదేమో తెలీదు. నేను చాలాసార్లు అయితే గమనించాను. నేను కూడా అంతేలేండి, రోడ్ సైడ్ కొనుక్కునేదానికే ఎక్కువ నచ్చుతుంది గాజులు పూసలు ఇలాంటివి. ఇంకా ఎక్స్పెన్సివ్ థింగ్స్ అంతగా నచ్చదనమాట. సో ఇంకా అయితే వాకింగ్కి వెళ్ళినాము ఈవినింగు. మా లేక్కి అయితే ఇప్పుడు మోక్షం వచ్చింది. సో ఒక్క చెట్టు కూడా లేక్ లోపల కనబడతలే, కొంచెం నీట్గాను ఉంది వాక్ చేయడానికి, చాలా ప్లెజెంట్ అనిపించింది. ఇంకా ఇది వచ్చేసరికి నెక్స్ట్ డే అన్నమాట. తేరైతే రెడీ చేసేస్తూ ఉండారు, ఎంత బ్యూటిఫుల్గా చేస్తున్నారో కదా. ఇంకా పోలీసు వాళ్ళు అయితే అంతా ఉన్నారు. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఈ రోడ్ మొత్తం బ్లాక్ అయిపోయి ఉంటుంది. అండ్ చూడండి ఇప్పుడు ఇంకా దేవుణ్ణి అయితే కూర్చోబెట్టలేదు, ఇంకా టైం పడుతుంది. మా ఆయన ఆఫీస్కి వెళ్తారనమాట, ఇంక అందుకే ఆయన వచ్చినప్పుడు ఇలా చూసుకుని వెళ్ళిపోతున్నాము. సో చాలా సూపర్గా ఉంది కదా. అయినా విలేజెస్లో చేస్తే వేరే, బట్ కొంచెం ఇలా బెంగళూరు సిటీలో చేస్తారంటే అది ఇంకా ఎక్కువ హ్యాపీనెస్ అయితే ఇస్తుంది. అండ్ మేము లంచ్ వచ్చేసరికి ఇక్కడే తిన్నామన్నమాట. సో ఇదన్నమాట మా వెరైటీస్. నేను తింటుండేటప్పుడు మా పిల్లోడు ఒక క్లిప్ తీశాడు. ఇక్కడ చూడండి ఎంత క్రౌడ్ ఉందో కదా. అండ్ నేను కొనుక్కునే ఉండేది వచ్చేసి ఇయర్ రింగ్స్ కొనుక్కున్నాను. నాకు చాలా అంటే చాలా నచ్చిందన్నమాట. నేను ఎక్కువగా ఇలాంటివే కొనుక్కుంటూ ఉంటాను. అండ్ ఇంకో ఇయర్ రింగ్ వచ్చేసి బ్లాక్, మళ్ళీ రింగ్ లాగా వచ్చింది చూడండి. అండ్ ఇది వచ్చేసరికి ఒక డాలర్ లాగా చాలా బాగుంది. పైన ఉండేది వచ్చేసి ఓల్డ్ది అన్నమాట. అది నేను ఇప్పుడు యూజ్ చేస్తూ ఉండేదే, ఇంకా ఎత్తిపెట్టేదానికనేసి అలానే దాంట్లోనే ఉంచేసాను. దీంతో పాటే ఒక చిన్న చైన్ అయితే తీసుకున్నాను. నాకు ఇలా విడివిడిగా సింపుల్ సింపుల్గా కొనుక్కునే చాలా అంటే చాలా నచ్చుతుంది నిజంగానే. అందుకే మా ఆయన ఇలాంటివి కొనిచ్చేటప్పుడు ఏమనరు అనమాట, నీకేం కావాలన్నా కొనుక్కో అంటారు. సో బాగుంది కదా ఈ చైన్ కూడా. సో మీకు ఈ ఇయర్ రింగ్స్లో ఏది బాగా అనిపించిందో డెఫినెట్గా కామెంట్లో మెన్షన్ చేయండి. నాలాగా టేస్ట్ ఎంతమందికి ఉందో నాకు కూడా తెలుస్తుంది కదా. అండ్ మా పిల్లోడు టాయ్స్కి అయితే కొదవే లేదన్నమాట, చాలానే కొనుక్కున్నాడు, కొన్ని అయితే ఎక్కడెక్కడో పెట్టేశాడు. అండ్ ఈ చైన్కి సెట్ ఇయర్ రింగ్స్ అన్నమాట. సో బాగున్నాయా? డెఫినెట్గా కామెంట్లో మెన్షన్ చేయండి. అండ్ ఈ ఒక చిన్న ప్లాస్టిక్ ఆర్టిఫిషియల్ ప్లాంట్ అయితే తీసుకున్నాను. బాగుంది ముద్దు ముద్దుగా, అందుకే కొనుక్కున్నాను. ఇవన్నమాట నేను నా కోసం కొనుక్కున్నది. అండ్ మా పిల్లోడైతే అటు చూడండి తనైతే వస్తున్నాడు. డైనోసరు, కారు, ఆప్టిమస్ ప్రైము. ఇంకా వాళ్ళ నాన్న అంటే చాలని తనంటున్నా కూడా వాళ్ళ నాన్న కొనుక్కో అనే రకం అన్నమాట. మా ఇంట్లో ఆపోజిట్ ఉంటారు నాకు. ఈ ఎల్లో కలర్ కారు ఇంకేం వద్దు ఇంతే చాలంటే వద్దు కొనుక్కో కొనుక్కో అనేసి బాగా ఎంకరేజ్ చేస్తారు.
సో ఇది మా పిల్లోని పర్చేజ్. సో చాలా వీడియోస్ అయితే షూట్ చేసే కాలేదన్నమాట. చాలా అంటే చాలా క్రౌడ్ ఉన్నింది. ఈవెన్ టెంపుల్ లోపల కూడా అంతే, అవుట్ సైడ్ మొత్తం క్రౌడే. సో నా వల్ల ఇంత కుదిరింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో డెఫినెట్గా కామెంట్లో అయితే మెన్షన్ చేసేది మర్చిపోకండి. And thank you so much for watching. Bye bye.